నేనే వేసాను ముగ్గు, బాగుంది కదా. సంక్రాంతి రోజు మా ఇంట్లో కట్టెల పొయ్యి మీద ఇడ్లీ చూద్దాం రండి. ఇడ్లీలు ప్లేట్లో నుంచి తీసే విధానం, పొగలు కక్కుతున్న ఇడ్లీలు. ఇడ్లీలు చూసారా ఎలా ఉన్నాయో, అస్సలు పల్చగా ఉంటాయి అన్నమాట. ఎందులో రుబ్బేవే? గ్రైండర్లో. మక్కల ఇంటి దగ్గర అనమాట. పొట్టిపప్పు అంటే మినప్పప్పు, పొట్టిపప్పుతోటి గ్రైండర్లో రుబ్బిన ఇడ్లీలు అనమాట. ఎంత తిన్నా తనివి తీరదు, తినే కొద్దీ వెళ్తానే ఉంటాయి ఇడ్లీలు, ఇంత సాఫ్ట్గా ఉంటాయి అనమాట. సూపర్. మా టిఫిన్ అయితే అయిపోయింది. సంక్రాంతి రోజు మా టిఫిన్. ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసేసి మగ్గబెడుతున్నాం అనమాట. ఇది వచ్చేసి నాటుకోడి. ఇప్పుడు నాటుకోడి పులుసు చేస్తున్నాం. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాము. నాటుకోడి, పసుపు, ఉప్పు, కారం. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసుకుని, చికెన్ కూడా కాస్త వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకుని, పోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలు పడినాయి అనమాట. కాసేపు ఇలా మగ్గిన తర్వాత వాటర్ పోస్తాం. మధ్యలో ఒక్కసారి తీసి కలుపుకోవాలి. ఉప్పు కారం వేసేసిన తర్వాత కాస్త మూత పెట్టేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇట్లా అయ్యింది. ఆ ఉప్పు కారం అంతా కూరకి పట్టి ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చూసుకుని చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. వాటర్ పోయాలి కదమ్మా ఇంకా,
పోయక్కర్లేక వాటర్ వచ్చింది ఇందులో.
సరిపోతుందా? దాంతోనే ఉడికిపోద్దా? నాటుకోడి మరి ఎక్కువ పట్టిద్దిగా.
అందుకే ఇది ఉడికిందో లేదో చూడు.
ముక్క ఉడికిందో లేదో చూస్తున్నాను, కాలిపోతుంది.
ఉప్పు
సరిపోయింది, ఉప్పు కారం సరిపోయినాయి.
మొక్క ఉడికిందో లేదు చూడు.
నీళ్లు పొయ్యాలి కొంచెం.
ఉడకలేదా? బయట పట్టుకో.
కొంచెం వాటర్ పోసి కాస్త ఉడకబెడుతున్నాం. అన్నం వండుతున్నాం. ఇది ఎసరు. నీళ్లు కాగాయి. నీళ్లు కాగిన తర్వాత కడిగిన బియ్యాన్ని వేసుకుంటున్నాం. ఈ విధంగా చక్కగా ఫస్ట్ నీరు మసలు పెట్టేసుకుని తర్వాత ఇట్లా బియ్యాన్ని కడుక్కుని ఇలా వేసుకుని ఈ విధంగా రైస్ వండితే ఈ రైస్ వేరుగా ఉంటుంది. అన్నం వార్చడం. కాస్త అన్నం మంచిగా ఉడికిపోయిన తర్వాత 80% ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా వార్చేసుకోవాలి. కాస్త 20% మగ్గిపోతుంది అనమాట. ఈ గంజిని బట్టలకు పెట్టుకోవాలి. మా అందరికీ కావాల్సినటువంటి పెరుగు తయారు చేస్తున్నాం అనమాట. ఇవైతే పాలు గోరువెచ్చగా ఉన్నాయి. ఇది వచ్చేసి పెరుగు మిగిలింది. ఈ విధంగా ఇలా చేస్తే 3 అవర్స్లో చక్కగా తొడిగిపోతుంది పెరుగు. గడ్డ పెరుగు తినబోతున్నాం అనమాట. ఊరొచ్చి చిక్కటి చక్కటి గేదె పాలు చూస్తున్నారా? పాలు కూడా ఎంతలా ఉన్నాయో చూడండి. ఊరు అంటే పల్లెటూరు అంటే ఇవే కదా. చక్కటి చిక్కటి పాలు, గడ్డ పెరుగు. ఊరొచ్చి కూడా ఇవి తినకపోతే కష్టం. ఇప్పుడు ఇలా చేసేసుకుని దీని మీద మూత పెట్టేసుకుంటే 3 గంటలు చక్కగా ఉంటుంది పెరుగు. చాలు ఇక తీసే. ఆ విధంగా మూత పెట్టేసుకుని కాస్త బరువు పెడితే 3 గంటల్లో పెరుగు రెడీ.